అందరికీ నమస్కారం, స్నేహితులందరికీ నమస్కారం, సోదర సోదరీమణులందరికీ నమస్కారం, పిల్లలకు కూడా నా ఆశీస్సులు. మీ అందరి మధ్యలో నిన్నటి వరకు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు మీరు చూశారు. రాత్రి 12 గంటలు, 2:30, 3:30 దాకా కూడా శాసనసభ నడిపాం. బడ్జెట్ సమావేశాలు అయిన వెంటనే రాత్రి 1:30, 2 గంటల దాకా మళ్ళీ హైదరాబాద్ మీటింగ్ చూసుకొని ఒక్కరోజు వృధా చేస్తే కూడా నష్టం జరుగుతున్నటువంటి ఆలోచనతో పొద్దున్నే బయలుదేరి మళ్ళీ ఇవాళ మధిర నియోజకవర్గంలో ఈరోజు కమలాపురం ఒక గ్రామంలోనే 17 కోట్ల రూపాయలతో రోడ్లకు సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమం చేస్తున్నాం. చాలా చోట్ల గతంలో మనం చూసేవాళ్ళం, ఈజీఎస్ పనులు జరిగినప్పుడు అక్కడ 1 లక్ష రూపాయలు పని జరిగితే, 1.5 లక్షలు పని జరిగితే, లేకపోతే ఇంకో 2 లక్షలు నర్సరీ పెడితే అక్కడ మంత్రులు వచ్చి, ఎమ్మెల్యేలు వచ్చి నిలబడి దాని రెండు ఫోటోలు దిగి ఒక గంట ఉపన్యాసం చెప్పి నేను చాలా అద్భుతాలు చేస్తున్నా, బాగా అభివృద్ధి చేస్తున్నా అని చెప్పిపోయేవాడు. మరి 1.5 లక్షలకే గంటల తరబడి ఉపన్యాసం చెప్తా ఉంటే మరి మన భట్టి గారు ఏంటి 17 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క నిమిషం కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. నా ఆలోచన ఏంటంటే, నేను ఒక గంట ఆగేడు ఉపన్యాసం చెప్తే ఇటువంటి రోడ్లు భూమి పూజ చేసే కార్యక్రమం చాలా ఆగిపోతాయి. ఒక్క నిమిషం నేను ఇంకొక రోడ్డు కొబ్బరికాయ కొట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు అనేటువంటి ఆలోచనతోనే నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి, మన ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వారం మొత్తం రాష్ట్రానికి సంబంధించిన పాలనకు సంబంధించిన పనులు చూసుకుంటున్నాను. వారానికి ఒకసారి నియోజకవర్గానికి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉరుక్కుంటా కొబ్బరికాయలు కొట్టుకుంటా కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాను. అలా ఉరుక్కుంటా మనం కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభోత్సవం చేసుకునే పనులు ఈ నియోజకవర్గానికి ఇప్పటికే నేను శాంక్షన్ చేశాను. ఆ పనులన్నింటినీ మొదలు పెట్టాలంటే నేను చాలా స్పీడ్గా ఉరకాల. ఎంత స్పీడ్గా అంటే ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా నేను త్వరితగతిన కదిలితేనే మనం శాంక్షన్ చేసిన 10 ఏళ్ళు ఆ పైన కూడా వెనకబడి ఉన్నటువంటి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఉన్నతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే నేను స్నేహితులకి, గ్రామ పెద్దలకి, కార్యకర్తలకి, మహిళా సోదరీమణులకి, తల్లులకి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే.
మీరేం అనుకోవద్దు, నేను వచ్చి స్పీడ్గా కొబ్బరికాయ కొట్టి ఉరుకుతా ఉన్నాడు ఏందని. నేను ఉరికేది ప్రజల కోసమే, ఇంకొక అభివృద్ధి కార్యక్రమం చేయటం కోసమే పోతా ఉన్నాను. నేను ఎన్నికలప్పుడు కూడా అన్నాను, రోజు నేను ఎక్కడే ఉంటా, ఆయన ఎక్కడ ఉంటాడో, ఆయనకి ఎందుకు నాకే ఉంటే మీ ఇంటి ముందే నాకు ఓటేయండి అని ఒక ఆయన అనేవాడు. మరి నేను ఏంటే ఉంటే పనులన్నీ మీ అన్నీ ఆగిపోతాయి, అందుకోసం నేను ఉరుకుతా. ఎంత ఎక్కువ పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే అంత మంచిదని నేను ఆలోచనతో నేను ముందు పోతా ఉన్నాను. అట్లాగే మీ అందరి ఆశీస్సులతో గెలిచిన మీ శాసనసభ్యుడిగా ఈరోజు రాష్ట్రంలో నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మేమిద్దరం, నాతో పాటు ఇంకా మంత్రిమండలిలో ఉన్నటువంటి సహచర మిత్రులు అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని, సోనియా గాంధీ గారు ఇచ్చిన ఈ రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో రోజుకు 18 గంటలు కష్టపడతా ఉన్నాం. నిద్రలేని రాత్రులు గడుపుతూ పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు చూసే ఉంటారు, ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా వ్యవసాయానికి, గ్రామాలు ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి, వ్యవసాయ రంగ అనుబంధానికి 72,000 కోట్ల రూపాయలతో ఎవరు కేటాయించలే. ఈరోజు మీ అందరి ఆశీస్సులతో మీ శాసనసభ్యుడిగా, ఉప ముఖ్యమంత్రిగా నేను చట్టసభలో 72,000 కోట్ల రూపాయలు రైతాంగ అంటే దీనన్నింటిలో మీ అందరి భాగస్వామ్యం ఉంది. నేను అక్కడ చేస్తా ఉన్నాను అంటే మీరందరూ వేసినటువంటి ఓటు వల్ల నేను చేస్తా ఉన్నాను. అది మర్చిపోకండి. నేను చేసే ప్రతి పని మీ అందరికి కూడా భాగస్వాములే. ఇవాళ 200 యూనిట్ల ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాము. మహిళలందరికీ బస్సులో ఉచితంగా తిరగటానికి అవకాశం కల్పిస్తా ఉన్నాం. ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు పెంచాం. నిన్ననే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం జాబ్ క్యాలెండర్ను కూడా ప్రకటించి వచ్చాను నేను ఇక్కడికి. సంవత్సరం మొత్తం ఎప్పుడు ఏ పరీక్ష జరుగుతుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి విషయాలను ముందుగానే నిన్నే ప్రకటించాము. చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఈ జాబ్ క్యాలెండర్ ఆధారంగా చేసుకొని ఆ పరీక్షలకి ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశాన్ని కల్పించాం. మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో జాబ్ క్యాలెండర్ని ప్రకటించింది కేవలం మన ప్రభుత్వమే, ఇందిరమ్మ రాజ్యమే. ఇంతవరకు ఎప్పుడు ప్రకటించలే.
అట్లాగే ఇంకా చాలా కార్యక్రమాలు చేశాం. బలహీన వర్గాలకు కానీ, విద్యకు సంబంధించి కానీ, వైద్యానికి సంబంధించి కానీ కొన్ని చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఈరోజు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. 1వ తరగతి నుంచి అంగన్వాడీ స్కూల్ పోయేటువంటి పిల్లలు 3వ తరగతి వరకు అక్కడే ఒక పాఠశాలలాగా ఏర్పాటు చేసి ఇంకా కొద్దిమంది టీచర్లు వాళ్ళకు అప్పచెప్పి 3వ తరగతి వరకు అక్కడ విద్యాబుద్ధులు నేర్పి నేరుగా 4వ తరగతికి ఆ పిల్లలందరినీ కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లోకి తీసుకుని వెళ్ళేటువంటి ఒక బృహత్తర కార్యక్రమానికి నాంది పలికాం. ఆ స్కూలు కొద్ది రోజుల్లోనే మధిర నియోజకవర్గంలో భూమి పూజ కూడా చేయబోతా ఉన్నాం. అటువంటి స్కూళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పెట్టి ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా మంచి ఇంగ్లీష్ మీడియం ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటానికి పనికొచ్చేటట్టుగా చేస్తా ఉన్నాం. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి నేను చెప్పాలంటే, కానీ నేను మొదలు పెట్టాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇందిరమ్మ డైరీ అనేది మన చిరకాల వాంఛ. నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరినీ పాడి పరిశ్రమలో వాటాదారులుగా చేసి వాళ్ళ పారిశ్రామికవేత్తలుగా మార్చాలనేటువంటి ఆలోచనతో 2014 కంటే ముందే ఇందిరమ్మ డైరీని ప్రవేశపెట్టాను. 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ వచ్చి అది చేయకుండా వెనక్కి నెట్టింది. ఈ ప్రభుత్వం రాగానే మొట్టమొదటి నా పర్యటనలోనే ఇందిరమ్మ డైరీకి సంబంధించి సమావేశం పెట్టి అన్ని మండలాలకి ఆ ప్రాజెక్టు సంబంధించిన కార్యకలాపాలను ఇప్పటికే మొదలుపెట్టాం. 5 మండలాలకు సంబంధించి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కొద్ది రోజుల్లో ఆ పెద్ద ఎత్తున ఫ్యాక్టరీ నియోజకవర్గంలో రాబోతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వేల మంది డ్వాక్రా సంఘాలకు సంబంధించిన సభ్యురాలందరికీ గేదెలు ఇస్తాం. గేదెలతో పాటు పరిశ్రమల్లో వాటాదారులుగా చేస్తాం. ఆ పరిశ్రమ ద్వారా వచ్చినటువంటి లాభాలు వాళ్ళకే పంచుతాం. వేరే వాళ్ళకి పో, ఆ మహిళలకి చెందుతాయి లాభాలు కూడా మహిళలకి. అట్లాగే డ్వాక్రా సంఘాలు పావలా వడ్డీ మామయ్య అని రాజశేఖర రెడ్డి గారు అప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మొదలుపెట్టి పావలా వడ్డీకి రుణాలు ఇచ్చేవారు. ఆ తర్వాత వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు దీనికి సంబంధించిన కార్యక్రమాన్ని పూర్తిగా ఎత్తేసింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అందరూ ఆలోచన చేశాం. సంవత్సరానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ 20,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు మహిళలందరికీ ఇప్పించాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, 20,000 కోట్ల రూపాయలు.
5 సంవత్సరాల్లో 1 లక్ష కోట్ల రూపాయలు మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇప్పించి వడ్డీ మొత్తం ప్రభుత్వ పరంగా కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. మహాలక్ష్మిలాగా మహిళలందరూ కూడా ఆర్థికంగా ఎదిగే కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకుని ముందుకు పోతా ఉన్నాం. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, రైతుల కోసం, మహిళల కోసం, యువత కోసం, బలహీన వర్గాల కోసం, అన్ని వర్గాల కోసం ఆలోచన చేసి ఈరోజు మీ శాసనసభ్యుడిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా అన్ని ప్రణాళికలతో బడ్జెట్ ప్రవేశపెట్టి మొట్టమొదటిసారి కమలాపురం గ్రామానికి వచ్చాను నేను. ముదిగొండ నియోజకవర్గంలో రావటమే 17 కోట్ల రూపాయలు భూమి పూజ కార్యక్రమాలు చేసి బయలుదేరుతున్నాను. ఇంకా పమ్మిలో చాలా ఉన్నాయి, అవి కూడా చేసి మళ్ళీ 5వ తారీఖు వచ్చి మధురలో కొన్ని కార్యక్రమాలు అవి కూడా చేస్తానని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, మంచి పంటలు పండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా అభివృద్ధి చెందాలి. ఇల్లు లేని పేదవాళ్ళందరికీ 3500 ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళని ఈ సంవత్సరం కేటాయించబోతున్నాం ప్రతి నియోజకవర్గంలో. తప్పనిసరిగా ఇక్కడ ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, మరి నేను ఇంకా పళ్ళు కొబ్బరికాయలు కొట్టేది ఉంది కాబట్టి నన్ను మీరు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్. నమస్కారం.